మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల వేడి కాంగ్రెస్ పార్టీలో రాజుకుంటుంది. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కేవలం టికెట్ ఆశించడమే కాకుండా తాను గెలిస్తే మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఆయన పార్టీ అధిష్టానానికి షరతు విధించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన అంజన్ కుమార్ యాదవ్ జూబ్లీహిల్స్ లో తాను పోటీ చేయాలని స్థానిక ప్రజలు బలంగా కోరుకుంటున్నారని తెలిపారు. నా ఓటు కూడా ఇక్కడే ఉంది, నేను స్థానికుడిని. గతంలో సికింద్రాబాద్ ఎంపీగా రెండుసార్లు గెలిచి జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేశాను అని ఆయన గుర్తు చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తాను అండగా నిలిచానని, ఇప్పుడు తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న తమ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో సరైన ప్రాతినిధ్యం దక్కలేదని అంజన్ కుమార్ అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకే తనకు జూబ్లీహిల్స్ టికెట్ తో పాటు గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. తన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ కు యూత్ కాంగ్రెస్ కోటాలో ఎంపీగా అవకాశం కల్పించారని, అతడు నిరుద్యోగ సమస్యలపై పోరాటం చేశాడని చెప్పారు. మరోవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని, అధిష్టానం ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. పార్టీ ఫిరాయింపు ఆరోపణలపై స్పీకర్ నుంచి తనకు ఇంకా ఎలాంటి నోటీసులు అందలేదని ఆయన తెలిపారు. నోటీసులు వచ్చాక అన్ని అంశాలు పరిశీలించి తగిన సమాధానం ఇస్తారని దానం నాగేందర్ పేర్కొన్నారు.